ఓం సాయిరామ్. గ్రే హెయిర్స్ ఉందా? మైగ్రేన్ ఉంటుందా? హెడేక్ కూడా ఉంటుందా? త్రోట్లో పెయిన్ అవుతుందా అప్పుడప్పుడు? అచ్చా, థైరాయిడ్ కూడా ఉందా మీకు? అస్తమా కూడా వస్తుందా మీకు? ఫ్యాటీ లివర్ కూడా ఉంది, గాల్ బ్లాడర్లో స్టోన్ వచ్చేస్తుంది, డైజెషన్ సరిగ్గా అయితలేదు, కాన్స్టిపేషన్ కూడా ఉంది, అచ్చా, బ్లోటింగ్ కూడా అవుతుంది, గ్యాస్ కూడా అవుతుంది, సివియర్ యాసిడిటీ కూడా అవుతుంది, ఇంకా రక్తం సరిగ్గా తయారైతలేదు, భోజనం సరిగ్గా డైజెస్ట్ అయితలేదు, గడి గడి యూటీఐ ఇన్ఫెక్షన్ అవుతుందా? అప్పుడు చూడు అప్పుడు వెరికోస్ వెయిన్లో నొప్పి వస్తుందా? అరే ఎందుకు అవుతుంది అర్థం చేసుకోండి. ఫైబ్రాయిడ్, ఎడినోమయోసిస్, మీకు ట్యూమర్ వస్తుంది. ఈ అన్ని డిసీజెస్ మనకు ఎందుకు వస్తుంది? కాలు నొప్పి, మోకాలు నొప్పి, ఈ కీళ్ళ వాతం, ఇవన్నీ ఎందుకు వస్తుంది? ఎందుకనే మనం భోజనం మీద కంట్రోల్ చేస్తలేము. అందుకోసం డైలీ సాయంత్రం 6:30 వరకు భోజనం చేసుకోవాలి. రీజన్ ఉంది దానికి. చూడండి, మన సిస్టమ్, మన సోలార్ సిస్టమ్ ఉంది కదా, మన డైజెస్టివ్ సిస్టమ్ మన సన్తో, సూర్యుతో కనెక్షన్ ఉంది. మార్నింగ్ 7:30 తర్వాత సన్ రైజ్ అవుతుంది. అప్పుడు మీరు ఏదైనా మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ చేసుకోండి. తర్వాత లంచ్కి మినిమం 4 to 5 hours gap పెట్టండి. అది లంచ్ మంచిగా చేసుకోండి. సాయంత్రం 6:30కి మీరు మంచిగా బిఫోర్ సన్సెట్ భోజనం చేసుకుంటే మీ భోజనంకి 6 అవర్స్ పడుతుంది డైజెస్ట్ అవ్వడానికి. రాత్రి మీరు ముందు 6 అవర్స్ ముందే భోజనం అయిపోయిందంటే మీ బాడీ ఆటోమేటికలీ మంచిగా హీలింగ్ చేస్తుంది. ఇప్పుడు మీరు చెప్తారు, అమ్మ నాకు ఆకలి అవుతుంది రాత్రికి కూడా అవుతుంది కదా, ఒక గ్లాస్ పాలు, దాంట్లో కొంచెం పసుపు, ఇంకా కొంచెం మిరియాల పౌడర్ పెట్టి తాగండి. నిద్ర కూడా మంచిగా వస్తుంది. ఇంకా మీకు కాన్స్టిపేషన్ కూడా ఉండదు, గ్యాస్ట్రిక్ ఇష్యూ కూడా రాదు. ఇంకా డైజెస్టివ్ సిస్టమ్ మంచి హెల్తీగా ఉంటే మన సిస్టంలో ఆటోఫాజీ సిస్టమ్ ఉంటుంది కదా, ఈ ఆటోఫాజీ సిస్టమ్ ఏం చేస్తుంది? మీ అంత అన్డైజెస్టెడ్ ఫుడ్ తీసుకొని దానికి సరిగ్గా డైజెస్ట్ చేసి మంచిగా న్యూట్రియంట్స్ తయారు చేసి మీ ఓవరాల్ బాడీకి హీలింగ్ చేస్తుంది. మీ అన్ని wear and tear cells, dead cells, damage సెల్స్కి అంతా రిపేరింగ్ చేస్తుంది ఆటోఫాజీ సిస్టమ్. సో మీరు సాయంత్రం 6:30 దాకా భోజనం చేసుకుంటే మీ బాడీ న్యాచురలీ హీలింగ్ చేస్తుంది. మీకు ఏం పెయిన్ కిల్లర్ అక్కర ఉండదు, మీకు ఏం మెడికల్ మెడిసిన్స్ అక్కర ఉండదు, మీకు ఏం షుగర్, డయాబెటీస్ ఏమైనా ఉంటే మీకు ఏం ఇష్యూ ఉండదు. మీరు ఫాలో చేస్తే మీ ఆరోగ్యం మీ చేతిలోనే. ఓం సాయిరామ్.